ఉపాధ్యాయ MLC అభ్యర్థిగా నామినేషన్ వేసిన MLC నర్సిరెడ్డి. గతంలో MLCగా ఉన్న నర్సిరెడ్డి పదవీకాలం ముగియడంతో ఈరోజు మళ్ళీ నామినేషన్ వేశారు రెండవసారి. దీంట్లో ఉపాధ్యాయ సంఘాలు అట్లాగే వేలాది మంది ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ ఎన్నిక త్వరలోనే రాబోతుంది.
విధానం రద్దు కావాలంటే గెలిపిద్దాం, గెలిపిద్దాం.
వర్ధిల్లాలి ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల ఐక్యత. గెలిపించుకుందాం, గెలిపించుకుందాం అలుగుబెల్లి నర్సిరెడ్డి గారిని. గెలిపించుకుందాం, గెలిపించుకుందాం అలుగుబెల్లి నర్సిరెడ్డి గారిని.
ఉపాధ్యాయ అధ్యాపక సంఘాల ఐక్యత, ఉపాధ్యాయ అధ్యాపక సంఘాల ఐక్యత. తిప్పు తిప్పు. ఉపాధ్యాయ అధ్యాపక సంఘాల ఐక్యత, ఉపాధ్యాయ అధ్యాపక సంఘాల ఐక్యత. ఉపాధ్యాయ అధ్యాపక ఉమ్మడి అభ్యర్థి నర్సిరెడ్డి గారిని.
ఉపాధ్యాయ అధ్యాపక ఉమ్మడి అభ్యర్థి అలుగుబెల్లి నర్సిరెడ్డి గారిని గెలిపించుకుందాం, గెలిపించుకుందాం. ఉపాధ్యాయ అధ్యాపక ఉమ్మడి అభ్యర్థి అలుగుబెల్లి నర్సిరెడ్డి గారిని.
అందరూ గట్టిగా స్లోగన్ తీయాలండి, గట్టిగా ఇయ్యాలి.
వర్ధిల్లాలి ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల ఐక్యత. గెలిపించుకుందాం, గెలిపించుకుందాం అలుగుబెల్లి నర్సిరెడ్డి గారిని. గెలిపించుకుందాం, గెలిపించుకుందాం అలుగుబెల్లి నర్సిరెడ్డి గారిని.
ఉపాధ్యాయ అధ్యాపక సంఘాల ఐక్యత, ఉపాధ్యాయ అధ్యాపక సంఘాల ఐక్యత. తిప్పు తిప్పు. ఉపాధ్యాయ అధ్యాపక సంఘాల ఐక్యత.